మన భారతదేశం మొత్తాన్ని కరోనా వణికిస్తోంది. అది మనందరికీ తెలిసిన విషయమే. 4 నెలలుగా రోజు రోజుకి ఈ కేసెస్ సంఖ్య పెరిగిపోతూనే ఉన్నాయి. సో ప్రతి ఒక్కరూ కూడా ఎన్నో జాగ్రత్తలు తీసుకుంటూనే ఉన్నారు. ఇక అదేవిధంగా షూటింగ్స్ ఆగిపోయిన సంగతి మనందరికీ తెలిసిందే. కానీ లాక్డౌన్ సడలింపుల తర్వాత ఇప్పుడిప్పుడే సీరియల్ షూటింగ్స్ అంతా కూడా మొదలవుతూ ఉన్నాయి. ఇక ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నా కూడా నటీనటులు కరోనా బారిన పడుతున్నారు. ప్రభాకర్, హరి అనే నటులకి కరోనా వైరస్ సోకింది, అది మనందరికీ తెలుసు. కానీ రీసెంట్గా నవ్యస్వామికి కూడా కోవిడ్-19 పాజిటివ్ వచ్చింది. ఈ విషయం తనే స్వయంగా అనౌన్స్ చేశారు కూడా. ఇక చాలా రీసెంట్గా రవికి కూడా వైరస్ సోకినట్లు తనే అనౌన్స్ చేశాడు సోషల్ మీడియా ద్వారా. నవ్యస్వామి ఇంకా హరికృష్ణ కలిసి ఒకే సీరియల్లో నటిస్తున్న సంగతి తెలిసిందే. అయితే నాకు సిమ్టమ్స్ పెద్దగా లేవు, నేను సెల్ఫ్ ఐసోలేషన్లో ఉంటూ తగినన్ని జాగ్రత్తలు తీసుకుంటున్నాను, ఎవరు కూడా కంగారు పడొద్దు, నాతో కాంటాక్ట్లో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా ఖచ్చితంగా వెళ్ళి టెస్ట్ చేయించుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. నెగిటివిటీకి దూరంగా ఉంటూ నన్ను స్ట్రాంగ్గా ఉండనిస్తే నేను స్ట్రాంగ్గా ఉంటూ తొందరగా కోలుకుంటాను అని రవి మెన్షన్ చేశాడు తన సోషల్ మీడియా పోస్ట్ ద్వారా. అది చూసిన ప్రతి ఒక్కరూ కూడా రవి చాలా త్వరగా కోలుకోవాలని కమెంట్స్ పెడుతున్నారు. మనందరం కూడా రవి కోలుకోవాలని కోరుకుందాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని కమెంట్స్ ద్వారా మాకు తెలియజేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి.